అనగనగా శంఖవరం అనే ఒక ఊరిలో శేషయ్య శాస్త్రి అనే సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయన సంగీత కచేరీలతో చుట్టుపక్కల గ్రామాల్లో బాగా ప్రసిద్ధిగాంచారు. ఆయన సంగీత కచేరీలు అంటే ప్రజలు బాగా ఇష్టపడేవారు. శాస్త్రిగారు ఎక్కడ కచేరీలు ఏర్పాటు చేసినా పండితుల నుంచి పామరుల వరకు అందరూ వచ్చి ఆస్వాదించేవారు. ఆయన సంగీత కచేరీల ఏర్పాటు కోసం ఆ చుట్టుపక్కల ఊళ్ల నుంచి ఆహ్వానాలు వచ్చేవి. శేషయ్య శాస్త్రి ఎప్పుడూ సంగీత కచేరీలతో క్షణం తీరిక లేకుండా ఉండేవారు. అయినా కొద్దిమందికి శిక్షణ ఇచ్చేవారు. శ్రీధర్ శర్మ అనే ఒక యువకుడు శేషయ్య శాస్త్రి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి చేరాడు. ఆధునిక స్వభావం కలిగిన వ్యక్తి శ్రీధర్ శర్మ ఏ పనైనా నిమిషాల మీద అయిపోవాలనుకునేవాడు. ఎంతటి కార్యం అయినా ఇట్టే పూర్తి చేయాలని కలలు కనేవాడు. సంగీత సాధనపై కూడా ఇటువంటి అభిప్రాయమే శ్రీధర్ శర్మకు ఉండేది. వీలైనంత త్వరగా సంగీత పాఠాలు పూర్తిచేసి కచేరీలు ఇవ్వాలని భావించాడు. మొదటిరోజు సంగీత పాఠశాలకు శ్రీధర్ శర్మ వెళ్ళాడు. సంగీత సాధన చేస్తున్న వారిని కలిశాడు. ఇక్కడ సంగీత సాధనకు ఎంతకాలం పడుతుంది అని వారిని అడిగాడు. ఆరు నెలలు సంగీతంలోని ప్రాథమిక అంశాలు నేర్పుతారని, ఆ తర్వాత మరో ఆరు నెలలు సంగీత సాధన పూర్తి చేశాడు. ఆ తరువాత వెంటనే సంగీత కచేరీలు ఇవ్వటం ప్రారంభించాడు. సంగీతంలో అంత పట్టు లేకపోవడం వల్ల అతని కచేరీల్లో ఆ లోటు స్పష్టంగా కనిపించసాగింది. కచేరీలకు వచ్చినవారు శ్రీధర్ శర్మ మొహం మీడే ఇదేం సంగీత కచేరీ అని విమర్శించసాగారు. ప్రేక్షకుల నుంచి ఇటువంటి విమర్శలు రావటంతో శర్మ ఖంగుతిన్నాడు. వెంటనే గురువు దగ్గరకు వెళ్లి జరిగినదంతా వివరించాడు. క్షమాపణ కోరాడు. అప్పుడు గురువు నడక నేర్వకుండా పరుగు కోసం తాపత్రయపడితే ఇటువంటి అనుభవాలే ఎదురవుతాయి అని హితబోధ చేశారు. శ్రీధర్ శర్మ చేసిన తప్పుకు చింతించాడు. అన్నింటికీ దగ్గర దారులు ఉండవని గ్రహించాడు. మళ్లీ పాఠశాలలో మొదటినుంచి సంగీత సాధన ప్రారంభించాడు. సంగీతంలో ప్రావీణ్యం సాధించాడు. గురువుగారి ఆశీస్సులు పొందాడు. ఆ విధంగా శర్మ తను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకున్నాడు.